హాయ్ అందరికీ. ఒక కప్ రేషన్ బియ్యంతో పునుగుల్ని ప్రిపేర్ చేసుకుందామా? భలే టేస్టీగా ఉంటాయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్ దాకా రేషన్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని తర్వాత ఒక గంట పాటు నానపెట్టేసుకోవాలి. నానపెట్టుకున్న రైస్ని మళ్ళీ 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని తర్వాత మిక్సీ జార్లోకి వాటర్ లేకుండా ట్రాన్స్ఫర్ చేసుకొని దీంట్లోనే ఉడికించిన బంగాళదుంపలు 2 వేసుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, కరివేపాకు, అవసరమైతే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి. దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి.
చిటికెడంతా
వంట సోడా కూడా వేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు వేడి వేడి నూనెలో చక్కగా ఈ పునుగుల్ని వేసేసుకొని ఇప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ మంచి క్రిస్పీగా ఫ్రై చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పునుగులు రెడీ అయిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటుంది.
వేడి
వేడిగా పల్లీ చట్నీతో సర్వ్ చేసేసుకోండి, సూపర్గా ఉంటాయి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి.